హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ అంటే ఆల్రెడీ ఉన్నది మన ఛానల్లో డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి. అది ఏమేమి ఐటమ్స్ కలుపుతామో చూడండి. ఇగో ఇవి మా కోడలు తెచ్చిందండి. ఇవి మాకు అన్నీ తను పంపిస్తుంది. ఇగో చూడండి, వాల్నట్స్ ఇవన్నీ ఏమేంటివో ఇక్కడ చూడండి. ఇవైతే వాల్నట్స్, ఇవి ఖర్జూర, అంజూరా, ఇది ఇవి పొద్దుతిరుగుడు పువ్వు అండి గింజలు, ఇవి తర్బూజా గింజలు చూడండి. ఇవి పిస్తా గ్రీను, పిస్తా గ్రీన్ అండి. ఇట్లా ఒలిచి పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి బాదాం అండి, బాదాం బాదాం ప్యాకెట్. ఇవన్నీ మనం ఇప్పుడు చూడండి, ఇవి కూడా వేస్తాను. కొన్ని పేర్లు అయితే నాకు తెలియదండి, ఇవన్నీ వేస్తాను. ఇవి ఇగో ఇది కూడా అండి, ఇగో ఇదొక పేరు, ఇదొక పేరు చూడండి. ఇవన్నీ మనం ఇప్పుడు డ్రై ఫ్రూట్స్లో కలుపుదాము. బాదాం, కాజు, కిస్మిస్, కిస్మిస్ చూడండి, కిస్మిస్, ఇవన్నీ ఇట్లుంటాయండి. పేరు ఇదండి. మీకు తెలిస్తే కామెంట్లో పెట్టండి. ఇది ఇది నాకైతే తెలియదు, ఈ రెండు కామెంట్లో పెట్టండి. మిగతా అన్నీ తెలుసు అండి నాకు. ఇంకో ఇవి ఏంటి తెలిస్తే పెట్టండి. ఇగో ఇది ఇలా కవర్లు ఉన్నాయండి. ఇగో ఇవి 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 అండి. ఇగో ఇవి కప్పులు అన్నీ రెండు రెండు కప్పులు కప్పున్నర తీసుకున్నాను. ఇవి ఇగో ఈ పేరు బ్రెజిల్ నట్స్ అంటండి. ఇగో ఇవన్నీ ఇప్పుడు మనము నెయ్యి నెయ్యి వేసి కొంచెం ఎంచుకోవాలి. కొద్దిగా వేసుకోవాలండి నెయ్యి, అంత ఎక్కువ అవసరం లేదు, వేసుకోవాలి.
పిస్తా గ్రీన్. కొంచెము నెయ్యి వేసుకొని ఇవి మంచిగా ఎంచుకోవాలండి. ఇందులో ఇవి ఇవి కూడా వేస్తానండి. ఇవన్నీ వేసేసి మంట సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి. అప్పుడు లడ్డు టేస్ట్ ఉంటుంది. డ్రై ఫ్రూట్ లడ్డు అండి ఇది. డైలీ ఒకటి తిన్నా హెల్త్కి చాలా నయం, చాలా బాగుంటుందండి. ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా. ఇన్ని ఐటమ్స్ ఉన్నాయంటే చాలా మంచిది హెల్త్కు. అన్నీ ఇట్లా ఎన్ని ఉన్నాయో అన్నీ ఎంచుకోవాలండి. ఖర్జూర తప్ప, ఖర్జూర, అవి సన్ఫ్లవర్ గింజలు, సీడ్స్, సన్ఫ్లవర్ ఇదండి. ఇవి తర్బూజా గింజలు. అవి ఎంచుకొని అవసరం లేదు, లైట్గా ఎంచాలి, మిక్సీకి వేయాలని అవసరం లేదు. ఇవన్నీ మిక్సీకి వేయాలి కొంచెం లైట్గా. ఇవి వేగినాయండి, ఇప్పుడు మంచిగా వేగినాయి. ఇందులో పోసుకుందాము. ఇట్లా పోసుకోవాలండి. కొంచెం నెయ్యి వేసుకోవాలి. లైట్గా వేసుకుంటున్నాండి, ఒక చుక్క. ఇది చేసేటప్పుడు వేసుకోవచ్చు నెయ్యి. ఇప్పుడు వాల్నట్స్ ఇప్పుడు ఇవి వేసుకుంటున్నాను. బాదాం వేసుకుంటున్నాను, ఒక కప్పు బాదాం. ఇవే చాలా ఉన్నాయండి గింజలు. కొన్ని కాజు వేసుకుంటాను. కాజు ఇట్లా మంచిగా వేయించుకోవాలండి. ఎంచుకోని అవసరం లేదు, కానీ కొంచెం టేస్ట్ వేరే ఉంటుంది.
ఇట్లా సిమ్లో పెట్టి స్టవ్, అదే ఇదొక టేస్ట్ ఉంటుంది. నెయ్యిలో వేయించుతున్నాం కదా, డ్రై ఫ్రూట్ లడ్డు అండి. చిన్నపిల్లల నుంచి పెద్ద మనుషుల వరకు ఎవరైనా తినొచ్చండి. ఇవేంటంటే కొంచెము కచ్చపక్క దాన్ని మిక్స్కి వేసుకోవాలండి, మరీ పే ఇట్లా పౌడర్ లాగా కాకుండా, ఎందుకంటే ఉండగట్టడానికి రావాలి కదా. ఇవన్నీ ఇట్లా వేయించుకోవాలి. చూడండి వేగినాయి. ఇప్పుడు చూడండి తర్బూజా గింజలు వేసుకున్నాం. డైలీ ఇన్ని తినాలంటదండి మా కోడలు. ఇవి తినలేము, ఎందుకంటే ఇన్ని ఇన్ని తినలేము. అందుకోసం డ్రై ఫ్రూట్ లడ్డు చేస్తే డైలీ ఒకటి తినొచ్చు, ఎందుకంటే కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కదా అందులో, అట్లా తినొచ్చు. కొంచెం వేయించుకొని ఎంత బాగా ఎగుతున్నాయి చూడండి, చాలా బాగా ఎగుతున్నాయి. ఎక్కువ కూడా వేగొద్దండి, మంచిగా ఇట్లా. ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ సిమ్లో పెట్టానండి మంట. ఇవైతే మిక్స్కి ఏం అవసరం లేదు. సన్ఫ్లవర్ సీడ్స్ కొంచెం లైట్గా వేస్తాను, ఎందుకంటే ఉండగట్టడానికి రావాలి కదా. ఇందులో ఇంకేం అవసరం లేదండి. కొంచెం నెయ్యి కట్టేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని ఉండలు కట్టడం అంతే. అయిపోయిందండి. స్టవ్ కట్టేస్తుంది చూడ.
ఇట్లా అయిపోయిందండి. ఇప్పుడు ఇది అంజీరా ఖర్జూర పండ్లు మిక్స్కి వేసుకోవాలండి. ఇదో ఇది కూడా వేస్తాను ఇందులో కొంచెము. ఫస్ట్ ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇవి ఇవి వేస్తాను. ఇగో ఇది ఓకేనా ఫ్రెండ్స్? చూడండి లడ్డూలు నేను ఎలా తయారు చేస్తానో చూడండి. ఇవి ఇప్పుడు మిక్సీకి వేయాలండి. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్, నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ అంటే ఇట్లా కొంచెం ముక్కలు ముక్కలు కొంచెం మిక్సీకి వేసుకొద్దాం. ఇవి ఇప్పుడు అన్నీ పౌడర్ అంతా అన్నీ చేసుకున్నాక మీకు చూపిస్తాను లడ్డు కట్టేటప్పుడు. ఇది అంజీరా పండ్లు, ఇప్పుడు ఖర్జూర పండ్లు అండి. మిక్సీకి వేసుకొని ఇట్లా చేసుకున్నాను అంత మెత్తగా. ఇవి వేయించుకొని పొడి చేసుకున్నాను. మొత్తం డ్రై ఫ్రూట్స్ ఎన్ని మీకు చూపించినో అన్నీ డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసుకున్నాను. ఇది ఇప్పుడు ఇందులో వేసి చూడండి, ఇది ఇందులో వేసి ఏం చేయాలంటే మంచిగా కలుపుకోవాలి. కలుపుకోవాలి ఇట్లా మొత్తం ఉండకొచ్చేటట్టు ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని అంతా ఇది ఆల్రెడీ ఉందండి మన ఛానల్లో, నేను మళ్ళీ చేయాలని చేస్తున్నాను. అన్నీ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి ఇంట్లో, ఒక్కొక్కటి తినలేము కదండి. ఇట్లా చేస్తే అన్నీ అన్ని ఐటమ్స్ లోపలికి కడుపులోకి పోయినట్టు ఉంటుంది. ఇట్లా అన్నీ చేయాలండి. ఇగో ఇట్లా అంతా కలుపుకోవాలండి. ఖర్జూర పండ్లు అన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ కలుపుకొని మంచిగా అంతా కలుపుకున్నా చూడండి. ఇలా నెయ్యి వేసి ఉంచిన ఆల్రెడీ, కొంచెం వేసుకుంటా అండి నెయ్యి, ఒక వన్ స్పూను చాలండి. ఎందుకంటే పొడిచి తింటుంటే అయిపోతాయి కదా, కొంచెం నెయ్యి స్మెల్ ఉంటే బాగుంటుంది. చూడండి ఇప్పుడు ఇవన్నీ మనం ఉండలు చుట్టుకుందాం.
డైలీ వన్ తినాలండి, చాలా మంచిది హెల్త్కు, బలం వస్తుంది. ఇట్లా కలుపుకున్న తర్వాత మన ఇష్టము, ఎంత సైజులో అయినా కట్టుకోవచ్చు. ఇది చూడండి, చూడండి ఎంత చక్కగా వస్తున్నాయి చూడండి. అట్లా అన్నీ ఇట్లా చుట్టుకోవాలండి. ఇట్లా అన్నీ ఒకే సైజులో వస్తున్నాయండి. అన్నీ ఒకే సైజు వస్తున్నాయి చూడండి. డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి. మీకు నచ్చితే ఇవన్నీ ఇలాగే ఐటమ్స్ అన్నీ, ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ రావట్లేదండి, లైక్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ చేయట్లేదండి, లైక్ చేయట్లేదు. మంచి మంచి వీడియోలతో మీ ముందు ఉంటాను. మేము ప్యూర్ వెజ్జేనండి, ఎందుకంటే చాలా ఐటమ్స్ పెడుతుంటాను. మీరు లైక్ చేయకపోతే, సబ్స్క్రైబ్ చేయకపోతే నాకు కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోతుందండి. ఎందుకంటే చేయట్లేదు కదా వీళ్ళు అన్నట్టుగా అశ్రద్ధ అయిపోతుంది. కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.